సాయిచంద్ సతీమణి సోదరిమణి రజనీ గారు వారి తల్లిదండ్రులు పిల్లలు సాయిచంద్ కుటుంబ సభ్యులు కార్యక్రమానికి చేసినటువంటి సాయిచంద్ ఆత్మీయులు అందరికీ పేరు పేరున నమస్కారం సాయిచంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు నాకైతే ఒక కుటుంబ సభ్యుడిగా ఒక స్వంత తమ్ముడిలాగా అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు అన్నీ నాతో పంచుకునేవాడు సంతోషం వచ్చినా మాట్లాడేవాడు దుఃఖం వచ్చినా చెప్పుకునేవాడు కొన్ని వేల కిలోమీటర్లు సాయి నేను తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రయాణించాం ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది సాయి చెందుకు హార్ట్ అటాక్ వచ్చింది కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయినాడు నిద్రలో అసలు అది కలన నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్కు గురయ్యాం పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను కానీ అక్కడికి వెళ్ళేసరికే పాపం సాయి మనలో లేకుండా పోయారు కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు కానీ తెలంగాణ ఉద్యమకారుల హృదయాల్లో తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు ఇందాక మా నిరంజనట్టు సాయి మాట సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చేది తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి సభల్లో స్థాయి లేని సభ ఉండేదే కాదు సాయి చెంద లేకుండా పెద్ద కార్యక్రమమే ఉండేటువంటిది కాదు అంత గొప్పగా పార్టీలో ప్రజల్లో ముఖ్యంగా కేసీఆర్ గారికి చాలా దగ్గర సాయి కేసీఆర్ గారు కూడా ఎంతో ప్రేమించేవాడు ఉద్యమ సమయంలో ఏ పాటలు రాయాలన్నా అటు రసమై బాలకృష్ణ గారు సాయి చంద్ గారు కేసీఆర్ గారికి ఎడమ భుజంగా ఉంటూ ప్రతి పాటలో ప్రతి మాటలో ప్రతి సభలో ఇద్దరు కూడా అద్భుతమైనగా మరి ఎంతో చేతోడుగా నిలిచారు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో కేసీఆర్ గారు అడుగులో అడుగేస్తూ సాయి చంద్ గారు చాలా చక్కగా మరి ఆయన కాంట్రిబ్యూషన్ మాటల్లో చెప్పలేనిది మనం వెలకట్టలేనటువంటిది నిజంగా పెద్ద పెద్ద సభల్లో సాయి చంద్ మాట్లాడుతుంటే మేము చూసేవాడిని ఇందాక మీరు అన్నట్టు ఆ శివుడా అనే పాట పాడితే ముందు కూర్చున్నటువంటి వేల లక్షల మంది కళ్ళలో నీళ్లు రాలుతుండే కంటించు రాతి బొమ్మల్లో పాట సాయి పాడుతుంటే అక్కడ కూర్చున్న మహిళలు కానీ పురుషులు కానీ కళ్ళలో నుంచి నీళ్లు రాలుతూ ఉండేది కొంగు పెట్టి తుడుచుకునేటువంటి కొన్ని సందర్భాలు చూసి నిజంగా మేము కూడా వేదిక మీద కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాం అంత అద్భుతంగా మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో సాయి కృషి ఎప్పుడు కూడా ఈ ప్రజలు ఈ ప్రాంతం ఈ రాష్ట్రం మర్చిపోదు నిజంగా సాయి ఆయన కళలు ఉండేది చట్ట సభల్లో అడుగుబెట్టాలనే కళ సాయి చందులో ఉండేది తప్పకుండా ఆయన అడుగు పెడతాడు కేసీఆర్ గారు ఆయనకు అవకాశం ఇస్తారని కూడా నేను ఎప్పుడూ సాయికి చెప్పేవాడిని కానీ దురదృష్టం ఈ రకంగా సాయిని వెంటాడుతుందని మరి ఎంతో నిబద్ధత కలిగిన వాడు కష్టం చేసేటువంటి వాడు మరి అది ఎందుకు దేవుడు ఆ రకంగా సాయిని తీసుకుపోయాడో కానీ ఒక గొప్ప నాయకుడిని ఒక గొప్ప కళాకారుణ్ణి ఇలా బీఆర్ఎస్ కుటుంబ మొత్తం కూడా కోల్పోయింది నిజంగా ఈరోజు సాయి లేని లోటు మొన్న ఎన్నికల సభలు జరుగుతూ ఉంటే ప్రతి చోట కూడా సాయి చంద్ర లేని లోటు కొట్టొచ్చినట్లు కనబడ్డారు అయ్యో సాయి ఉంటే ఎంత బాగుండే సాయిని ప్రతి సభలో కూడా గుర్తు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి బట్ ఏది ఏమైనా సాయి మరి పాపం నిస్వార్థంగా సాయి చంద్ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాడు తాను నాయకుడు అవుతాడను రాష్ట్రం ఎప్పుడు వస్తుందో తెలియని రోజుల్లో కూడా సాయి చందు ఈ రాష్ట్రం రావాలి నా జాతి బాగుపడాలి నా ప్రజలకు మేలు జరగాలి అని ఆయన ఎంతో నిస్వార్థంగా తెలంగాణ ఉద్యమంలో సాయి చందు చాలా కష్టపడి పనిచేస్తున్నారు మరి అలాంటి సాయి ఈరోజు మనందరం కూడా ఒక సంవత్సరం అయిందంటే నిజంగా చాలా బాధ కలుగుతూ ఉన్నారు